Hi friends, welcome to the rays of nature. మీరైతే చూస్తున్నారు ఇవాళ మనం ఈ యొక్క పచ్చటి పొలాల మధ్య చిన్న వ్లాగ్ అయితే చేయబోతున్నాం. సో మేమైతే ఇక్కడ పంట పొలానికి ఎరువులు అయితే వేయడానికి వచ్చాము. సో యూరియా అండ్ సిఎంఎస్ అనే మందులు కొట్టుతున్నాము. మీరైతే చూడొచ్చు వెనకాల. సో అలాగే నేను ఇవాళ మా పొలం దగ్గరికి రావడం జరిగింది. సో ఎంతో ఆహ్లాదకరంగా, సుందరంగా, చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్. మీరు చూడొచ్చు నా వెనకాల వైపు ఎలా ఉందనేది, ఎంత అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలా సో ఇంకా మనం మనం కొంచెం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. నేనైతే ఇక్కడ గెనాల మీద నడుచుకుంటూ వెళ్తున్నాను, మీరు చూడండి. యాక్చువల్లీ ఫ్రంట్ కెమెరా పెట్టడం వల్ల మీకైతే అంత విజిబిలిటీ ఉండదు, బట్ సో బ్యాక్ కెమెరా పెట్టినప్పుడు నేను మీకు చూపిస్తాను ఏంటనేది. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా. సో విలేజ్ పీపుల్కి అయితే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనుకుంటాను, ఎందుకంటే సరదాగా అలా టైం దొరికినప్పుడల్లా పొలాల్లోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో అలాంటిది ఇవాళ నాకు కొంచెం టైం దొరకడం వల్ల నేను మా పొలం దగ్గరికి వచ్చాను. సో అసలే సండే కదా, సో కాస్త టైం దొరికింది. సో యాక్చువల్లీ ఈ పంట వేసి దాదాపుగా మనం ఒక ట్వంటీ డేస్ అవుతుంది నాట్లు వేసి అయితే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్. ఓవరాల్గా టూ మంత్స్ అవుతుంది నారు పోయడం కానీ వాటిని వేయడం కానీ అంతా జరిగి టూ మంత్స్ క్రాప్ ఇది, రెండు నెలల పంట. సో మనం ఇంకొక రెండు నెలలు వెయిట్ చేసినట్లయితే ఓవరాల్గా వన్ ట్వంటీ డేస్కి అంతా మనకు చేతికి అయితే పంట వచ్చేస్తుంది. సో అది విషయం. మేమైతే ఈసారి మసూరా వేసాము, అంటే జీలకర్ర మసూరా అంటారు అవి కావచ్చు, నెల్లూరు మసూరా అంటారు అవి కావచ్చు, అందులో చాలా రకాలు ఉన్నాయి. సో మా సైడ్ అంతా ఎక్కువగా ఇవే వేస్తుంటారు. సో ఏదో చిన్న ప్రయత్నం మీకు చూపిద్దామని ఇలా వచ్చాను. బాగుంది కదా వెనకాల వైపు, సో బ్యూటిఫుల్ కదా, చూడండి ఎంత బాగుందో. అలాగే మీకు బ్యాక్ కెమెరా పెట్టి ఇంకా వెనకాల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను తర్వాత. మనం బ్యాక్ కెమెరాలో ఉన్నాం. సో బ్యాక్ కెమెరా గెనాలంటే ఇలా ఉంటాయండి, వీటి మీద నడుచుకుంటూ పోతాము. సో ఒక పంట పొలానికి ఇంకొక పంట పొలానికి మధ్యలో ఇది ఒక హద్దులాగా అన్నమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. క్లోజ్ వ్యూ చూపిస్తాను, క్లోజ్ వ్యూలో ఎలా ఉంటుంది అనేది. ఇలా ఉంటుందండి వరి పంట.
చూస్తున్నారు కదా, మధ్యలో వాటర్ ఉంటాయి. ఇలా వాటర్ వీటి మధ్యలో పొలాలు అనేది ఇట్లా మొక్కలు అనేది నాటుకుంటాము. చూడడానికి గడ్డి మొక్కల్లాగా ఉంటాయి. ఇవేనండి వరి నాట్లు అంటారు. సో మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేసి ఇంకా అక్కడ ఏముందో చూద్దామా. సో ఆల్మోస్ట్ అన్ని దగ్గరలో అన్ని పంట పొలాల్లో ఇవే ఉంటాయి. కాకపోతే వేసే రకం మారుతుంది. ఇక్కడైతే బ్యూటిఫుల్గా ఒక ట్రైన్ వెళ్తూ ఉంది, వెళ్ళిపోయింది. క్యాప్చర్ చేయడం కాస్త మిస్ అయ్యింది. సో ఇలా పిల్లగాళ్ళు వీచేటప్పుడు వరి వరి పొలాలు ఏంటంటే చాలా చూ చూడడానికి చాలా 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 సుందరంగా ఉంటాయి. కానీ ఇక్కడ గాలి తక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా నాట్లు అయితే వంగడం లేదు. కానీ కొంచెం అయితే గాలి తోలుతుంది. మీరు చూడండి ఎంత బాగుందో. ఇదండి ఇవాల్టి vlog. Thank you for watching guys. Please subscribe to my channel. Please like, share, comment. Thank you so much for watching. Bye bye.